పునీత బోజప్ప గారి మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. చెన్నరావుపేట మండలంలోని బోజిపేట గ్రామంలో పునీత బోజప్ప మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై శుభాకాంక్షలు తెలియచేసిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ యేసు యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి ప్రజలందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు, మండల కమిటీ నాయకులు, మండల నాయకులు, ఆయా గ్రామాల కాంగ్రెస్ అధ్యక్షులు, ఆయా గ్రామాల మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.